Doctor B R Ambedkar చూపిన బాటలో ప్రతి ఒక్కరూ పయనించాలని జాతీయ మాల మహానాడు మెదక్ జిల్లా అధ్యక్షులు కల్లూరి సంజీవ అన్నారు. నర్సాపూర్లోని చిల్డ్రన్ పార్క్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వారు చూపిన బాటలో యువత పయనించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు ఆనంద్ కుమార్, యూత్ అధ్యక్షులు నరేష్, నర్సాపూర్ పట్టణాధ్యక్షులు రెడ్డిపల్లి శ్రీశైలం, నర్సాపూర్ మండల అధ్యక్షులు యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కొనసాగిద్దాం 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 కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్.
సంగారెడ్డిలో దళితుల అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే సిద్దిపేట మెదక్కు ఇక్కడ నూట యాభై కిలోమీటర్లు ఉంది సంగారెడ్డికి. ఏ జిల్లాకు విడిపోయిన జిల్లాలకు ఏ జిల్లాకు ఆ జిల్లాకు అభిప్రాయ సేకరణ ఏకసభ కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం. ఏమందంటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము డిమాండ్ కాదు రిక్వెస్ట్ చేస్తున్నాము. వాళ్ళు మెదక్లో సిద్దిపేటలో విడివిడి పెట్టి విడివిడిగా పెట్టి ప్రజా సేకరణ చేయాలి, దళితుల సేకరణ చేయాలి. అది కింది స్థాయి దాకా గ్రామీణ స్థాయి దాకా పోతే ఏందనేది మా దళితులకు అర్థమవుతుంది. కాబట్టి ఏడుకో నామకే వాస్తే వచ్చినామా పదకొండు గంటలకు రెండు గంటలకు పోయినామా అనేది కాకుండా పదిన్నర నుంచి నాలుగు గంటల దాకా సమయం ఇచ్చి వీళ్ళ బాధలు ఆలకించి మెమోరాండాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ గడువు గిడ ఇంకా నాలుగు నెలల టైము తీసుకొని అన్ని జిల్లాలు ముప్పై మూడు జిల్లాలలో కూడా తీసుకోవాలి. ఉమ్మడి పది జిల్లాలే కాకుండా ముప్పై మూడు జిల్లాలలో ప్రజా సేకరణ పెట్టి ఈ అభిప్రాయ సేకరణ.
ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గంలో అంబేద్కర్ యొక్క ముఖ్య విషయంలో మనం మాట్లాడుకో మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వరల్డ్లో అంబేద్కర్ నుంచి చాలా గొప్పగా చెప్పుకుంటే మన భారతదేశంలో మాత్రం మనము సరిగా గౌరవం ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి భారతదేశంలో కూడా ప్రజలందరూ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఈ పొజిషన్లో ఈ విధంగా మనము మాట్లాడగలుగుతున్నామంటే ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారమే మనం ఈ ఈ మాదిరిగా ఉన్నాం ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి కృషి చేయాలని కోరుతూ ఈ నర్సాపూర్ నియోజకవర్గం బీఎస్పీ తరఫున.
బాబాసాహెబ్ అంబేద్కర్ నిమ్మ జాతులకు చేసినటువంటి ఎనలేని కృషి, పట్టుదల, మరి విద్య, మహిళలకు రక్షణ, మరి అదేవిధంగా ఎన్నో సంస్కరణలు తెచ్చి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ దేశాలనే అనేకమైనటువంటి మేధ మేధా శక్తి ఉన్నటువంటి వక్తల్లో ప్రథమ వక్తడు ప్రథమ వక్త.
భీమరావు అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆలోచనలను ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పైన ఉన్నదనే విషయాన్ని మనం అందరం గమనించాలి. మరి మొన్న వర్గీకరణ విషయానికి వస్తే, మరి వర్గీకరణ డిసెంబర్ ఫస్ట్న జరిగినటువంటి వర్గీకరణ మీటింగ్లో చాలా బ్రహ్మాండమైనటువంటి మాలలు ఏదైతే లేదన్న విషయాన్ని మరి అక్కడ తేట తెల్లం చేసే విధంగా జనాలు వచ్చి మరి కనువిప్పగలగంగా కనువిప్పు కలిగే విధంగా మరి ఆ మీటింగ్ సక్సెస్ చేయడం జరిగింది. మాలల సత్తేందో, మాలల విధానం ఏందో, మాలల మంచితనం ఏందో ఆ యొక్క మీటింగ్ ద్వారా తెలు తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఆలోచన ఏంటంటే అంబేద్కర్ ఆలోచన ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లు అందరికీ అందే విధంగా అంబేద్కర్ ఇచ్చిండు కనుకనే ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాలు కొలే పోరాటం చేసినా మరి ఎందుకు కాలేదు, మరి మాలలు అడ్డుపడ్డారనే విషయాన్ని వాళ్ళు మాటికోసారి అంటారు కనుక అది కాదు, కలిసి కట్టుకు ఉంటేనే మరి ఎప్పుడైనా సమాజం అభివృద్ధి చెందుతుంది కనుక అలాంటి ఆలోచనను ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క అంబేద్కర్ యొక్క వాది పైన ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తూ మరి ఈరోజు అంబేద్కర్ యొక్క వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఇక్కడ వచ్చినటువంటి బహుజన సమాజ్ పార్టీ బిడ్డలు కానీ, ఇంకా సిపిఎం పార్టీ, మరి అదేవిధంగా అనేకమైనటువంటి గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, మరి అదేవిధంగా జిల్లా నాయకుడైనటువంటి సంజీవరావు.
వర్ధంతి సభ వర్ధంతి సందర్భంగా నర్సాపూరు అంబేద్కర్ విగ్రహానికి ఇలా పూలమాల సమర్పించి నివాళులు అర్పించడం జరిగింది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. మరి రాష్ట్రంలో దేశంలో అంబేద్కర్ గారు నూట ముప్పై మూడు దేశాలు తిరిగి ఆ రాజ్యాంగాలన్నీ చదివి మన భారతదేశ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇలా రాజ్యాంగాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాంట్లో మార్పులు తీసుకొస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆనాడు రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాసింది అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అనుకూలంగా ఉండి రాజ్యాంగాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి అమలు చేయడం అనేది జరిగింది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అంబేద్కర్ రాసినటువంటి విధానాన్ని దాన్ని మారుస్తామని చెప్పేసి చెప్పడం ఇది సరైంది కాదు. ఇలా సామాజిక న్యాయం అనేది లేకుండా ఇలా దళితుల మీద కానీ అలాగే మైనారిటీ మహిళల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ దాడులను అరికట్టడానికి ఎప్పటికప్పుడు కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం సామాజిక ఉద్యమాలు నిర్వహిస్తూ మరి సామాజిక పోరాటాలు నిర్వహిస్తూ పార్టీ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మరి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరిని కూడా చైతన్యం చేసుకుంటూ సోదర సంఘాలతోని ముందుకెళ్తామని చెప్పేసి.